Hi friends, welcome back to S K sixteen agriculture channel. నా ఛానల్ అయితే కొత్తగా చూసిన వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ అయితే చేయండి. మీ అందరికైతే ఇది తెలిసిన సంతే, బుడుమూరు సంత ప్రతి సోమవారం అయితే జరుగుతుంది. ఈ ఆ సంతకైతే ఈ వారం అయితే ఆవులు ఎక్కువగానే వచ్చాయి. రేట్లు కూడా చెప్పడం ఎక్కువగానే చెప్తున్నారు. ఈ సంత పొద్దున్న ఆవులైతే రావడం అయితే ఏడు నుంచి స్టార్టింగ్ అవుద్ది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు అయితే మ్యాక్సిమం ఈ సంత అయితే ఉంటుంది. ఈ సంతకి కోళ్ళు గొర్రెలు కూడా బాగానే వస్తాయి. ఈ ఆవుకు సంత రేట్లు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం వీడియోలోన. ఈ ఆవు రేట్ అయితే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్ రోజుకైతే ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే ముప్పై వేలు అయితే చెప్తున్నారు. పొద్దున్న నాలుగు సాయంత్రం నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే ముప్పై వేలు. దీనికైతే దూడలేదు, తరిపావు. ఇలాంటి ఆవులు కొనేటప్పుడు అయితే చూసుకొని అయితే కొనుక్కోవాలి. పూచి మీద కొనుక్కుంటే బాగుంటుంది. ఆవు అయితే క్వాలిటీ అయితే బాగుంది. జెర్సీ క్రాస్ బీడు. ప్రజెంట్ అయితే దూడలేదు. అది ఎన్ని రోజులు ఎన్నికనేది అయితే మనం ఖచ్చితంగా చెప్పలేము. చూసుకొని అయితే కొనుక్కోలేటప్పుడు కొనేటప్పుడు. ఫ్రెండ్స్, చాలామంది అయితే నా కామెంట్స్లో కొంచెం తప్పుగా పెడుతున్నారు, అయినా నేను బాధపడలేదు. మీరు ఏ వీడియోని పెడితే, మీరు ఏం డీటెయిల్స్ పెడితే నేను అదే వీడియోలు అయితే అప్లోడ్ అయితే చేయడం జరుగుతుంది. సంతలో రేట్లు కూడా అదే రేట్లు, నేను అడిగేటప్పుడు ఏ రేట్ అయితే చెప్తున్నారో అదే రేట్ అయితే చెప్తున్నాను. ఈ వారం చెప్పడం రేట్లు అయితే ఎక్కువగానే చెప్తున్నారు, కానీ నార్మల్గానే బేరం చేసుకుని తగ్గుతుంది. ఇది చూడండి, నాట్ ఆవు ఇది. రేట్ అయితే నలభై వేలు అయితే చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్కి మూడు మూడు చొప్పున ఆరు లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా ఈనడానికైతే వన్ మంత్ దగ్గర అయితే టైం అయితే పక్క అయితే ఉంటుందని చెప్పడం జరిగింది. ఆవైతే హైట్ అయితే ఉంది, షార్ట్ అయితే కాదు, ప్యూర్ నాటావు. ఇంకా రెండో ఈత కాబట్టి పాలు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఈ బుడుమూరు సంతకైతే దూడలు అయితే వస్తాయి, పాల పళ్ళ దూడలు, గిత్త దూడలు ఒక రెండు మూడు జతలు అయితే రావడం అయితే జరుగుతాయి. ఇంతకుముందు ఎక్కువ వచ్చాయి కానీ ఇప్పుడైతే పెద్దగా రావట్లేదు. చూడండి, మంచి పాల పళ్ళ దూడలు అయితే దేశీ దూడలు అయితే వచ్చాయి. సంతలో ఏంటంటే చెప్పి చెప్పింది కాకుండా మనం బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది కంపల్సరీ. ఆవు దూడలు కూడా వచ్చే ఆడదూడలు. ఈ ఆడదూడని అయితే రేట్ అయితే చూడండి పదహారు వేలు అయితే చెప్తున్నారు. ఇంకా పాలపళ్ళ దూడ ఇది, ఇంకా కట్టుకు రాలేదు. కట్టుకు రావడానికి అయితే టైం అయితే ఉంటుంది, ఎందుకంటే పాలపళ్ళ దూడ కాబట్టి ఇంకా పెరుగు పిల్లలు అయితే ఉంది, హైట్ పెరిగే అవకాశం అయితే ఉంది. ప్యూర్ హెచ్ఎఫ్ అయితే కాదు, జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ ఇది. ఇంక చెప్పినంత కాదు, బేరం అయితే అవుతుంది. ఈ వారం అయితే దూడలు బాగానే వచ్చాయి. మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవులు కూడా వచ్చాయి ఈ వారం.
మీరైతే నాకు రిక్వెస్ట్ కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోద్దు. ఎంతో నాకు వాల్యుబుల్ మీ సబ్స్క్రైబు లైక్లు. చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఇది రేట్ అయితే యాభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. టైం అయితే ఉంటుంది దగ్గర వన్ మంత్ దగ్గర అయితే టైం అయితే ఉంటుంది. సెకండ్ లాక్టేషన్ పాలు అయితే ఎనిమిది అని చెప్పలేదు, కానీ చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు. జెర్సీ హెచ్ఎఫ్ క్రాస్ ప్యూర్ అయితే కాదు ఇది, పర్వాలేదు. ఇంకా రొమ్ము బాగానే ఉంది, ఇంకా పొదుగు చేయలేదు కాబట్టి ప్రజెంట్ అయితే మన మనకు కనిపించదు. ఏవైనా అంచనా మీద అయితే కొనుక్కోవాలి ఆ టైప్ ఆవులు. పొదుగు లేదు కాబట్టి టైం అయితే ఉంటుంది కాబట్టి. ఈ అయితే చూడండి ఫ్రెండ్స్, రేట్ అయితే నలభై వేలు అయితే చెప్పారు. ఫైనల్ అయితే థర్టీ ఫైవ్కి అయితే బేరం అయితే అవుతుంది, ముప్పై ఐదు వేలకైతే. ఈ వారం రేట్లు ఎలాగున్నాయో నా వీడియో చూసి అయితే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది దగ్గర మూడో ఈత అయితే ఉంటుంది. కంపల్సరీ మీరు ఆవు కొనేటప్పుడు ఎవరు కానీ అమ్మేవాళ్ళు కానీ కొనేవాళ్ళు కానీ దళారులు కానీ ఎవరు కొనుక్కున్నా కూడా నాలుగు రూములు అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ అలా ఉంది కాబట్టి పొదుగువాపు అయితే వచ్చే అవకాశాలు ఉంటున్నాయి కాబట్టి చెక్ చేసుకొని నాలుగు రొమ్ములు పాలు, పాలు అవకైతే పాలు, సూడవకైతే ముర్రు పాలు వస్తున్నాయి లేదని చెక్ చేసుకుని అయితే కొనుక్కుంటే చాలా మంచిది. కొన్నాకైతే వాళ్ళైతే ఇంకా డిస్కషన్ అయితే అనవసరం కాబట్టి కొనేటప్పుడే మనం అమౌంట్ పే చేయకముందే, డబ్బులు చెల్లించకముందే అన్నీ అయితే చూసుకొని కొనుక్కోవాలి. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్ద ఆవులు వచ్చాయి, మంచి క్వాలిటీ ఆవు, సెకండ్ లాక్టేషన్ ఆవు ఇది. రేట్ అయితే అక్కడ సెవెంటీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు, డెబ్బై ఐదు వేలు. బాగా రేట్లు అయితే చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలు అయితే ఏడు ఏడు చొప్పున రోజుకు పద్నాలుగు లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. జెర్సీ క్రాస్ అది. ఇలా చాలా ఆవులు అయితే ఈ వారం అయితే వచ్చాయి. మన సబ్స్క్రైబ్స్ కూడా ఆవులు అయితే తేవడం జరిగింది. చూడండి, ఈ రేట్ అయితే ఆవు అయితే యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇది Jersey cross breed, medium size, short అయితే వచ్చింది ఆవు. ఇంకా దగ్గర ఇది కూడా వన్ మంత్ దగ్గర తీయడానికి అయితే టైం అయితే ఉంటుంది. ఏది కూడా సంతలో ఏంటంటే ఏది కూడా చెప్పినంత కాదు, తీసే సంతకు తెచ్చినన్నా ఒక రేట్ చెప్తారు, ఇంకా టై సంత టైం అయ్యే కొద్ది కొంచెం తగ్గించి చెప్తారు కాబట్టి మనం చూసుకొని బేరం అయితే చేసుకోవాలి. ఈ ఆవు సైజు మీడియం సైజు, రొమ్ము సైజు అయితే బాగుంది, క్వాలిటీ పొదుగు స్ట్రక్చర్ అయితే బాగుంది. ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఇది జెర్సీ క్రాస్, ఇది షార్ట్ అయితే వస్తుంది. ఈయనైతే ఒక వన్ వీక్ అయితే అవుతుంది. నలభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. పాలు అయితే ఐదు ఐదు చొప్పున పది లీటర్ల వరకు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. దగ్గర నాలుగు ఈతలు ఆవు అయితే కంపల్సరీ అయితే ఈ ఆవు అయితే ఉంటుంది.
జెర్సీలో ఓల్డ్ బ్రీడ్ ఇది, క్రాసు. నాలుగు రొమ్ములు అయితే బాగున్నాయి, పొడుగు స్ట్రక్చర్ అయితే బాగుంది. ఈ టైప్ ఆవులు ఫ్యాట్ రీడింగ్ కూడా ఎక్కువగానే వస్తాయి. ఈ క్రాస్ బ్రీడ్ ఆవులు తాలూకా మిల్కింగ్ ఫ్యాట్ అయితే బాగానే వస్తాయి. పాల కేంద్రం గట్రా పోయడానికి అయితే బాగుంటుంది. ఈ ఆవు చూడండి, ఫస్ట్ లాక్టేషన్ ఆవు, దూడలేదు. రోజుకి రెండు లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. రేట్ అయితే చాలా రీజనబుల్గా చెప్తున్నారు, పదిహేను వేలు. ఇంకా బా బార్గింగ్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, బేరం అయితే చేసుకుంటే ఇంకా రీజనబుల్గానే వస్తుంది. ఓన్లీ సింగిల్గా హౌస్ పర్పస్ కొంటే మేపి దానికి దానా పెట్టుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఇది చూడండి, నలభై వేలు అయితే చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్ ఆవు, గిత్త దూడతో ఉంది. పాలు అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఏది కూడా సంతలోనే ఏంటంటే చెప్పినంత కాదు, బేరం చేసుకుంటే ఇంకా రొమ్ము సైజు ఆవు స్ట్రక్చర్ బట్టి కొంచెం వీక్గా ఉంది కాబట్టి ఇంకా బేరం చేసుకుంటే ఇంకా తగ్గొచ్చు ఫ్రెండ్స్. ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్కలా ఉంటాయి రేట్లు, ఎప్పుడూ ఒకేలా ఉండవు రేట్లు. మార్కెట్లో టైం టు టైం రేట్లు అయితే మారుతూనే ఉంటాయి, డిమాండ్ బట్టి అయితే ఉంటాయి. యావైతే చూడండి, నలభై వేలు కొన్నారని చెప్తున్నారు. ఇది ఇంకా వన్ మంత్ దగ్గర అయితే టైం ఉంటుంది. తొలి ఫస్ట్ లాక్టేషన్ తొలిపెయ్య. చూడండి దూడ ఎలా కదులుతుంది కడుపులో. టైం అయితే దగ్గర వన్ మంత్ దగ్గర అయితే ఉంటుంది. రేట్ అయితే నలభై వేలు కొన్నారని చెప్తున్నారు. చూడండి, సంతకి జస్ట్ ఇంక ఇప్పుడే వచ్చింది, లేట్గా అయితే వచ్చింది. రేట్ అయితే నలభై వేలు చెప్తున్నారు. పాలు అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఈయనైతే ఫిఫ్టీన్ డేస్ అవుతుందని చెప్తున్నారు. ఆడదూడ, జెర్సీ ఆడదూడ. ఆవైతే జెర్సీ క్రాస్ బీడ్ ఆవు ఇది. రొమ్ము పొదుగు స్ట్రక్చర్ అయితే బాగానే ఉంది. సంతలో ఏంటంటే బళ్ళారిలో ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనకు కంపల్సరీ టైప్ ఆవులు చూడండి, చాలా మంచి ఆవులు అయితే వచ్చాయి. యాభై వేలు అయితే చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా ఎక్కువైతే ఈ ఆవుకి రేట్ అయితే చెప్పారు. ఇంక దగ్గర వన్ మంత్ దగ్గర అయితే టైం అయితే ఉంటుంది. పాలు ఆరు ఆరు చొప్పున పన్నెండు లీటర్ల వరకు అయితే ఇస్తుందని చెప్తున్నారు. జెర్సీలో కోయంబత్తూర్ బ్రీడ్ అయితే మిక్సింగ్ అయింది. ఇంకా ఆ రేట్ చెప్పాక ఇంకేమైతే అడుగుతారు. ఆవు అయితే అలానే ఉంది చూడండి. ముప్పై వేలు అయితే చెప్తున్నారు. ఇది దగ్గర ఇంకా వన్ మంత్ అయితే టైం అయితే ఉంటుంది. సెకండ్ లాక్టేషన్, ఇంతకుముందు ఒక ఈత అయితే ఈనింది, ఇప్పుడు ఈంత రెండో ఈత.
ఏది కూడా మనం చూసి అయితే కొనుక్కోవాలి. ఆవులు బ్రీడ్, క్యారెక్టర్, కెపాసిటీ బట్టి. చూడండి, మంచి హెవీ మిల్కింగ్ కెపాసిటీ ఆవులు అయితే ఈ వారం అయితే సంతకైతే రావడం జరిగింది. ఈ మధ్యన ఏంటంటే ఈ ప్యూర్ జెర్సీలు అయితే రావట్లేదు, క్రాస్ బీడ్లు అయితే ఎక్కువగానే వస్తున్నాయి. చూడండి, ఇది కూడా క్రాస్ బీడ్, హెవీ సైజులు కూడా వస్తున్నాయి క్రాస్ బీడ్లో. సాహివాల్ క్రాస్, గిరి క్రాస్ అని ప్యూర్ దేశీ ఆవు అయితే చూడు ఫ్రెండ్స్ వచ్చింది. ఇది రేట్ అయితే పద్దెనిమిది వేలు అయితే చెప్పారు. ఫైనల్గా ఈ ఆవును అయితే మన సబ్స్క్రైబర్కి అయితే నేనైతే కొనుగోలు చేయడం జరిగింది. ఎంత కొన్నానో మీరైతే కామెంట్ రూపంలో తెలియజేయండి, మర్చిపోవద్దు. ప్యూర్ నాటావు, పక్కన గిత్త జెర్సీ గిత్త దూడ అయితే ఉంది. దీన్ని అయితే నేను ఎంత కొన్నానో కామెంట్ రూపంలో తెలియజేయండి, మర్చిపోవద్దు. పాలు అయితే ప్రజెంట్ లీటర్ లీటర్ చొప్పున రోజుకి రెండు లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుంది. ఆవు అయితే చాలా పొట్టు ఆవు. ఇది ఒక ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, పొట్టిది నాటుది వచ్చింది, గిత్త దూడతోనే ఉంది ఆవు. పాలు అయితే రోజుకి ఆ మూడు లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇది ఇది కూడా రేట్ అయితే పద్దెనిమిది వేలు అయితే చెప్పారు. ఇంకా సంతలో ఏంటంటే బేరం అయితే చేసుకున్న దాన్ని బట్టి అయితే ఉంటుంది. ఏది కూడా మనం చెప్పినంత కాదు, బేరం అయితే చేసుకోవాలి. ఆవు అయితే బాగుంది, నాకు నచ్చింది, ప్యూర్ దేశీ ఆవు. ఈ టైప్ ఆవులు చూడండి ఫ్రెండ్స్, ఇది జెర్సీ ఆవే చూడుది ఇది. ఇంకా టైం అయితే ఉంటుంది ఒక వన్ వీక్. ఈ ఆవు చూడండి, ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఐదు వేలు. సెకండ్ లాక్టేషన్ ఇది, జెర్సీ క్రాస్ ఇది. ఫస్ట్ లాక్టేషన్ రోజుకు ఆరు లీటర్ల వరకు అయితే పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. చూడండి, మంచి మిల్క్, హెవీ మిల్క్ ఆవులు అయితే వచ్చాయి ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ ఈ వారం సంతకైతే. ఈ వారం సంతలో అయితే ఇది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే నేనైతే మీకైతే అందించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. Thank you for watching.